కూడా గుర్తు చేస్తా ఉన్నాను. సీసీఎల్లో కొని సీసీఎల్ నుంచి కలెక్టర్ ద్వారా బీఆర్ఎస్ పార్టీకి ఎకరం జాగా అలొకేషన్ అయ్యి సీసీఎల్ నుంచి మాకు సర్టిఫికేట్ వచ్చిన తర్వాత, కలెక్టర్ మాకు ఇచ్చిన తర్వాత అప్పుడు మేము ఈ కార్యాలయాన్ని నిర్మాణానికి ఆ రోజు ఉన్నటువంటి కమిషనర్ దగ్గర పర్మిషన్ కోసం అప్లై చేసుకొని, ఆ సందర్భంలో కమిషనరు, అప్పుడు ఉన్నటువంటి మున్సిపాలిటీ కమిషనరు, మరి ఆ రోజు
5800 దీనికోసం
మేము నిర్మాణాని కోసము పర్మిషన్ కోసము 5800
కాన్ఫరెన్స్ హాల్
గజాలలో కాన్ఫరెన్స్ హాలు, మరి అదేవిధంగా పార్టీ ఆఫీస్ నిర్మాణం కోసం ఆ రోజు అప్లై చేసినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. మరి ఆ రోజు కమిషనర్ గారు వాళ్ళు చేయాల్సినటువంటి పర్మిషన్ ప్రాసెస్ చేయాల్సి ఉండే, మరి మా దాని ప్రకారం మేము అప్లై చేసుకొని ఆ రోజు కమిషనర్ గారు అధికారులందరూ కూడా మీరు నిర్మాణం అయితే స్టార్ట్ చేసుకోండి, మేము మీకు పర్మిషన్ పంపిస్తామని చెప్పిండ్రు. దాని ప్రకారమే నిర్మాణం చేసుకున్నాం. చట్టం దగ్గరికి పోతారు. మరి ఇవాళ చట్టము కోమటిరెడ్డి వెంకటరెడ్డికి చుట్టమైంది, అధికార పార్టీకి చుట్టమైంది. మాకు న్యాయం జరుగుతుంది అనుకుంటే అన్యాయం జరిగింది. అయినా ఆర్డర్ ఇంకా రాలే. ఆర్డర్ వచ్చిన తర్వాత ఆర్డర్ని మరి డబల్ బెంచ్ మరి ఇంకా పైకోర్టులను ఆశ్రయించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మరి కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవిస్తూ ఎన్ని కుట్రలు చేసినా మరి మాకున్నటువంటి సంస్కారం, మా నాయకుడు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి నేర్పరితో మేము అదే గౌరవంతో కాంగ్రెస్ పార్టీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్ని కుట్రలు చేసి ఈ పార్టీ ఆఫీసును కూల్చాలని ప్రయత్నం చేసినా కోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు శిరసావహిస్తూ ఇకనైనా కలెక్టర్ కానీ కమిషనర్ కానీ ఆలోచించండి.
మీటింగ్లో ఉన్నా, వస్తా, మీటింగ్లో ఉన్నా.
ఈ టీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని నిర్మించిన తర్వాత కానీ ప్రభుత్వం మారినంత మాత్రాన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావాలని ఉద్దేశపూర్వకంగా టీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కూల్చుతా కూల్చుతా అని మరి అధికారం రాకముందుకే మాట్లాడినటువంటి మాటలు మీరు టీవీలలో పేపర్లలో కూడా మీకు వచ్చి ఉంటాయి.
మరి ఆలోచన చేయాలి. ఇలా నల్గొండ 20-25 సంవత్సరాల లేనటువంటి అభివృద్ధిని మరి మనకిచ్చినటువంటి అవకాశంతో 1350 కోట్ల రూపాయలతోటి నల్గొండ నిర్మాణం పునర్నిర్మాణం చేస్తూ నల్గొండను అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళి మరి అందులో భాగంగానే మరి అన్ని విధాల నల్గొండ బాగుండాలనే ఆ కార్యక్రమాల్లో BRS పార్టీ టీఆర్ఎస్ వారిని మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. కోర్టు ఎవరైనా ఆ రోజు శాంక్షన్ ఇచ్చి జీవో ఇచ్చి టెండర్ అయినటువంటి పనులను కూడా క్యాన్సల్ చేయించినటువంటి జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. ఇలా కళాభారతి క్యాన్సిల్ అయిపోయింది, ట్యాంక్ బండ్ పనులు క్యాన్సిల్ అయిపోయినాయి, వల్లభరావు చెరువు పనులు క్యాన్సిల్ అయిపోయినాయి, ఛాయా సోమేశ్వర పచ్చల సోమేశ్వర ఆలయాల పునరుద్ధరణ కోసం దానికి సంబంధించిన డబ్బులు కూడా క్యాన్సిల్ అయిపోయినాయి. మళ్ళీ అదేవిధంగా గొల్లగూడ నుంచి సుభాష్ చంద్రబోస్ ఐటీఐ కానించి డిఈఓ ఆఫీస్, ఎల్లమ్మ గుడి కానించి డిఈఓ ఆఫీస్ రోడ్లన్నీ కూడా అట్లనే ఆగిపోయినాయి. మరి నువ్వు గెలిచిన తర్వాత ప్రజలకేదో ఉద్ధరిస్తారని నిన్ను గెలిపిస్తే ఇవన్నీ కూడా ఆగిపోయి ఫ్లైఓవర్ కూడా ఆగిపోయినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను.